ఏందో బాబు ఈ నీళ్లు రోజుకు ఒక టైంలో వస్తాయి, ఏ టైంలో వదులుతారో ఏమో కూడా తెలియదు. ఇదివరకు అయితే ఉదయాన్నే 11 గంటలకల్లా వదిలేసేవాళ్ళు. ఇంకా ఆ టైంలో అయితే ఇంట్లో పని అంతా చేసుకొని ఖాళీగానే ఉంటాం కదా, పట్టుకోవడానికి ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడేమో 7 గంటలకు వదులుతారు ఒక్కోసారి, ఒక్కోసారి ఏమో 11 గంటలకు వదులుతారు, ఒక్కోసారి ఏమో 2 గంటలకు వదులుతారు. నైట్ టైం నిద్ర మానుకొని మరి ఈ నీళ్ళు ఎప్పుడు వస్తాయో ఏంటో అని కళ్ళలో ఒత్తులేసుకొని ఎదురు చూడాల్సి వస్తుంది. ఒక్కో రోజు అయితే అసలు వస్తాయో రావో కూడా తెలియదు అనమాట. నిద్రపోతే ఒకవేళ వచ్చి పోతాయేమో అని చెప్పని వాటి కోసమే టైం కేటాయించాల్సి వస్తుంది ఎదురు చూస్తూ. ఈ తిప్పలన్నీ ఎందుకంటే మా ఊర్లో 3 రోజులకు ఒకసారి నీళ్లు వదులుతారనమాట. ఇంకా ఒకసారి వదిలినప్పుడు పట్టుకోలేదామంటే మళ్ళీ నీళ్ళు వచ్చేదాకా ఎదురు చూడాల్సి వస్తుంది. అందులో మేము మంచినీళ్ళు కూడా ఇవే తాగుతాం కాబట్టి వాటి కోసం కాపలా కూర్చోవాల్సింది తప్పదు. పెళ్లి కాకముందు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో రోజు మంచినీళ్ళు వచ్చాయి, అప్పుడేమో పట్టుకోవడానికి ఇసుగు పుట్టేది. ఇప్పుడేమో నిద్ర మానుకొని మరి అర్ధరాత్రి కాడ నీళ్లు పట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితి మీకు రాకుండా ఉండాలంటే నీళ్లు దొరుకుతున్నాయి ఇలా అని వృధా చేయకండి. మార్నింగ్ లాంగ్ వీడియో పెట్టాను, ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.